ఎప్పుడెప్పుడైనా అయితే రైతు బంధుకు సంబంధించి ప్రతి బ్రేకింగ్ అప్డేట్ మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అయితే కాంగ్రెస్ 6 గ్యారెంటీలో భాగంగా రైతు భరోసా పేరిట ఈసారికి మాత్రం రైతు బంధు పేరిట 5,000 జమ చేస్తామని 9 తారీఖు చేస్తామని చెప్పడం జరిగింది, డిసెంబర్ 9. అయితే ఇంతవరకు ఇంకా డబ్బులు జమ కాలేదు. ఓన్లీ అర్ధ ఎకరా ఎకరా వారికే జమ అయినట్టు తెలుస్తుంది. అయితే కాంగ్రెస్ పాలనపై నిరాశ చెంది ఆరు ఇంకా డబ్బులు రాని వాళ్ళు లైక్ రూపంలో తెలియచేయండి మీ ఆవేదనని. ఇక ప్లీజ్ నేను చెప్పింది గుర్తుంచుకోండి, డబ్బులు రాకపోయినా రైతు బంధువి ఆరు మీరు కాంగ్రెస్ పాలన ద్వారా మీరు ఏమైనా నిరాశ చెందితే లైక్ రూపంలో తెలియజేయండి. ఇక చూసుకోవచ్చు, పెట్టుబడి సాయం వెంటనే అందించాలి. సిపిఎం సిద్దిపేట జిల్లా కార్యదర్శి అముదుల మల్లారెడ్డి రైతులకు పెట్టుబడి సాయం డబ్బులు వెంటనే రైతుల ఖాతాలో జమ చేయాలని కార్యదర్శి మల్లారెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారము సో వీళ్ళు ఒక కార్యక్రమం పెట్టుకొని అండ్ సీఎంకి కూడా లేఖ రాసినట్టు తెలుస్తుంది. 9నే రైతుల ఖాతాలో పెట్టుబడి డబ్బులు వేస్తామని చెప్పి ఇంతవరకు వేయకపోవడము సమంజసం కాదు అనేసి చెప్పడం జరిగింది. అయితే వెంటనే ఈ ప్రక్రియ ఏదైతే ఉందో స్టార్ట్ చేసి 10 ఎకరాల లోపు అన్నారు. సో వాళ్ళకైనా ఫస్ట్ డబ్బులు వేసి సో వాళ్ళకు పంట సాయము చేయాలనేసి కొంతమంది సిపిఐ నాయకులు కావచ్చు, విపక్షాల నాయకులు కావచ్చు ప్రభుత్వాన్ని అయితే కోరడం జరుగుతుంది. సో కాంగ్రెస్ గవర్నమెంట్ మరి ఏ విధంగా స్పందించున్నది దీనిపై అన్న దానిపైన మనం వేచి చూడాల్సి ఉంది. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్తో ముందుకు వస్తాను. అయితే డిసెంబర్ 28న మరో 2 గ్యారంటీలు స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు కదా. సో వాటికి సంబంధించిన అప్డేట్స్ కూడా మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేసాం, చూడకపోతే చూడండి. అండ్ ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్ ఎందుకు వస్తుంటాము, పెట్టుబడి సాయము ఎప్పుడు అందిస్తారన్న దానిపైన ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్ ఎందుకు వస్తుంటాను కాబట్టి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు friends. So thanks for watching. జై హింద్. ఈ వీడియోని వాట్సాప్ గ్రూప్లో మీ మిత్రులకు కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియచేయండి. So thanks for watching. జై హింద్.